స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని సుదీర్ఘకాలంగా ఒకే చోట పనిచేస్తున్న పంచాయతీ కార్యదర్శులను బదిలీ చేయాలని మాల మహానాడు నాయకుడు గోలి సైదులు కోరారు. దీర్ఘకాలంగా ఒకే చోట పనిచేసేవారు ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉంటుందని చెప్పారు. బుధవారం నల్గొండ పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నల్గొండ జిల్లాలో ఒకే మండలంలో కొందరు ఆరు నుండి ఎనిమిది సంవత్సరాలు ఒకే చోట పనిచేస్తున్నారని తెలిపారు. పంచాయతీ కార్యదర్శులు సొంత మండలంలో పనిచేయడానికి అనర్హులని, కానీ కొందరు అలా పనిచేస్తున్నట్లు తమకు తెలిసిందన్నారు. పంచాయతీ కార్యదర్శుల అక్రమాలు అనేకం తమ దృష్టికి వస్తే జిల్లా అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. అన్ని అంశాలను దృష్టిలో ఉంచుకొని దీర్ఘకాలంగా ఒకే చోట పనిచేస్తున్న పంచాయతీ కార్యదర్శులను బదిలీ చేయాలని కోరారు. మీడియా సమావేశంలో తెలగమల్ల యాదగిరి, బోగరి విజయ్ కుమార్, అద్దంకి రవీందర్, తెలగమల్ల మురళి తదితరులు ఉన్నారు.
ఓట్లని ప్రభావితం చేయగలిగేటువంటి వ్యవస్థను నిర్మించుకున్నారు. కాబట్టి ఎన్నికల విధానంలో స్థానికంగా ఉన్నటువంటి ఎక్కువ కాలం నుంచి పనిచేస్తున్న కార్యదర్శులను ట్రాన్స్ఫర్ చేయాలని ఎన్నికల కమిషనర్ గారికి మేము అప్పీల్ చేయడం జరిగినది. దానికి స్పందించి వారు నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వమని పంపారు. వారిని తక్షణమే ఎన్నికల పరిధిలో ఉన్నటువంటి ఎన్నికల విధానం ప్రకారం వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయొచ్చు అని చెప్పేసి ఇమీడియట్గా చేయమని చెప్పేసి తొమ్మిదో నెల ఒకటో తారీఖున కలెక్టర్ గారికి లెటర్ పంపడం జరిగింది.